ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం గజ్జలకొండ గ్రామంలో ఆత్మ ఒంగోలు వారి సౌజన్యంతో మార్కాపురం మండల వ్యవసాయ అధికారిని కె బుజ్జిబాయ్ పప్పు ధాన్యాల విత్తన శుద్ధిపై రైతులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఏవో బుజ్జిబాయ్ మాట్లాడుతూ 1 కేజీ విత్తనాలకి 10 గ్రాముల ట్రైకోడర్మా విరిడిని కలిపి విత్తన శుద్ధి చేయడం ద్వారా పంట తొలి దశలో ఎండు తెగులు రాకుండా నివారించవచ్చని తెలియజేశారు. అంతేకాకుండా 1 కేజీ ట్రైకోడర్మాను 100 కేజీల పశువుల ఎరువు మరియు 10 కేజీల వేప చెక్కతో కలిపి భూమిలో వేయడం వల్ల భూమి ద్వారా సంక్రమించే చీడపీడలను అరికట్టవచ్చని తెలియజేశారు. అంతేకాకుండా రైజోబియంతో విత్తన శుద్ధి చేసుకోవడం వల్ల నత్రజని స్థిరీకరణ అధికంగా జరుగుతుంది. దీనివల్ల తర్వాత వేసే పంటకు కూడా ఈ నత్రజని ఉపయోగపడుతుందని తెలియజేశారు. కావున రైతులు విత్తన శుద్ధి తప్పనిసరిగా చేయాలని తెలియజేశారు. కొన్ని రకాల శిలీంద్ర వ్యాధుల నుండి పంటను రక్షించుకోవచ్చునని తెలియజేశారు. అసిస్టెంట్ టెక్నాలజీ మేనేజర్ వాణి విత్తన శుద్ధి వల్ల కలిగే ప్రయోజనాల గురించి వివరించారు. కార్యక్రమంలో గ్రామ ప్రజలు, రైతులు, గ్రామ వ్యవసాయ సహాయకులు పాల్గొన్నారు.